నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల వేళ వేడి వాడి వేడిగా కొనసాగుతుంది. అన్ని రాజకీయ పార్టీలు తమ తమ ప్రచారాల్లో నిమగ్నమై ఉన్నారు. గెలుపు సునాయాసం అని చెప్పి కూటమి చెప్పుకుంటుంది, కానీ గెలుపు నల్లేరు మీద నడకని వైఎస్ఆర్సీపీ చెప్పు. మరి ఈ నేపథ్యంలో మోదీ భారతదేశ ప్రధాని బీజేపీ అభ్యర్థిని గెలిపించడానికి, కూటమి అభ్యర్థిని గెలిపించడానికి ఆంధ్రప్రదేశ్లో పర్యటన చేశారు. మరి చాలా సందర్భాల్లో కూటమికి అనుకూలంగా, అంటే కూటమిని సంతృప్తి పరిచే విధంగా ప్రచారాలు చేశారు. కానీ అగ్రెసివ్గా, ఏకదాటిగా ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ అధినేత పైన విమర్శలు చేసిన దాఖలాలు కనిపించలేదు. అంటే రాజకీయ స్వార్థంతో రాజకీయాల్లో 24 ఎన్నికల తర్వాత ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారు, మరి అప్పుడు అవసరాలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కూడా బీజేపీ పెద్దగా నమ్మకంగా పెట్టుకోరేమో అని బీజేపీని ఒక వర్గం భావిస్తుంది. ఎందుకంటే బీజేపీ అధినాయకత్వానికి 2014 తర్వాత రుచి చూపించాడు. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి మరి బీజేపీని ఎండగట్టారు. మళ్ళీ 24 ఎన్నికల్లో బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తారు. అంటే బీజేపీకి నమ్మకం టీడీపీ మీద కోల్పోయిందా? పైకి మాత్రం కూటమి అని చెప్పి అవకాశవాద రాజకీయాలకే ఏపీలో కూటమిలో జాయిన్ అయ్యారా బీజేపీ? మరి ఈ కూటమి టీడీపీ బీజేపీ కలవడానికి పవన్ కళ్యాణ్ ఎవరితో తిట్లు తిన్నారనేది గతంలో పెద్ద చర్చ నడిచింది. మరి ఒకవేళ ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేసినప్పటికీ కూడా మరి మోదీ ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద ఉంటుందా అంటే ఏమీ ఉండదు. ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి ఏం చేశాడు? ప్రత్యేక హోదా ఇచ్చారా? పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి నిధులు ఇచ్చారా? ఇవన్నీ ప్రశ్నలు ఆంధ్రప్రదేశ్ నుండి ఉత్పన్నం అవుతున్నాయి. కాబట్టి టీడీపీకి పవన్ కళ్యాణ్కి ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారా అంటే చెప్పలేమని, సాధ్యపడదని, అవకాశం లేదని ప్రజానీకం చెప్తుంది. మరి ఎవరు నమ్మాలి ప్రజలు? సంక్షేమాలు చెప్పినట్టుగా ఇచ్చే పార్టీని నమ్ముకోవాలా? చేయని చేస్తానని చెప్పే రాజకీయ పార్టీలకి ఓట్లు వేయాలా? అంటే ప్రజలు చాలా స్థిరంగా ఉన్నారు, ఎక్కడా కూడా కన్ఫ్యూజన్ లేదు. సమయం వచ్చినప్పుడు తమ ఓటు బ్యాంకు ద్వారా సత్తాను సాటడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఇతర పార్టీలు ఎన్ని వచ్చి మరి కన్ఫ్యూజ్ చేయాలని ప్రయత్నం చేసినా బ్రెయిన్లో మాత్రం వారికంటే ఒక పార్టీ ఉంది. ఆ పార్టీని గెలిపించుకొని సంక్షేమ దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగు వేయాలనేది మహిళల ఓట్ బ్యాంకు మహిళలంతా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.